సార్, ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు మీరు వర్క్ చేస్తున్న టైంలో అంటే ఒక 20-25 ఇయర్స్ బ్యాక్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎలా ఉన్నింది వర్క్ కల్చర్, కార్పొరేట్ కల్చర్ ఎలా ఉంది? అప్పటికి ఇప్పటికి ఏదైనా మార్పు ఉందంటారా, లేకపోతే సేమ్ అలాగే ఉందంటారా?
Now for example government employees first మనం చూసుకుంటే, government employees central government, state government, local self government అని మనకి 3 stages, 3 levels of governments.
హ్మ్. అవును.
Employees కూడా అలానే కింది నుంచి పైకి వెళ్తే లోకల్ బాడీస్లో ఉండే వాళ్ళకి ట్రాన్స్ఫరబిలిటీ లిమిట్ తక్కువ.
హ్మ్. ఓకే.
లోకల్ బాడీస్ అంటే ఒక హైదరాబాద్ హెచ్ఎంసీ, హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అంటే హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషనే పనిచేస్తాడు.
హ్మ్.
ఒక జిల్లాలో పనిచేసే జిల్లా పరిషత్ ఎంప్లాయీ అంటే విత్ ఇన్ the డిస్ట్రిక్టే పనిచేస్తాడు.
హ్మ్.
ఒక స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే స్టేట్.
అవును.
అయితే వీళ్ళ మెంటాలిటీ ఎట్లయిపోతుందంటే, మనము బావిలో కప్ప అంటాము.
హ్మ్.
బావిలో కప్పకి
హ్మ్.
లిమిటెడ్ ఎఫిషియన్సీ, బయటికి రాదు.
ఆ బావిలోనే ఉంటుంది, బయటకు రాలేదు. హ్మ్.
మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ తీసుకుంటే కనుక they are transferable across the country, across India.
ఆహా!
స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు they are transferable within the state.
హ్మ్.
ఇంకా లోకల్ బాడీ ఇంకా తక్కువ.
హ్మ్.
సో ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో చేసేవాళ్ళు సిన్స్ they are transferred, అంటే చిన్న పొజిషన్లో కాదు, ఆఫీసర్ ర్యాంకులో అక్రాస్ చేస్తారు కాబట్టి వాళ్ళకి కొంచెం విస్తృతమైన అవగాహన ఉంటుంది.
హ్మ్. ఓకే. హుహు.
అంటే కల్చర్స్ ఆఫ్ డిఫరెంట్ స్టేట్స్ మీద కానీ దాని మీద కానీ అలా ఉంటుంది.
హ్మ్.
That is one aspect of it.
Okay.
Then ఈ మూడిట్లో కూడా వాళ్ళకి job security చాలా ఎక్కువ in relation to corporate employees.
హుహు. హ్మ్.
మనకు పింక్ స్లిప్ అనే ఒక కల్చర్ ఉంది.
అవును.
పింక్ స్లిప్ అంటే 3 నెలల జీతం ఇచ్చేస్తాను ఇంకా అంతే, సరే, you need not come from the third month.
హ్మ్. అంటే గవర్నమెంట్ ఆఫీస్‌లో ఇలా ఉంటుందనా?
లేదు, కార్పొరేట్లో, గవర్నమెంట్లో అట్లా తీసేయడానికి ఉండదు.
కార్పొరేట్‌లో ఉంటుందని. హుహు.